ఫ్రెండ్స్, ఈ DESIGNpaper ఎలా కుట్టాలో పూర్తిగా చెప్తాను, మంచి టెక్నిక్స్తో సహా చెప్తాను అనమాట. చివరి దాకా వీడియో మిస్ అవ్వకుండా చూడండి, అర్థమవుతుంది. చూడండి my dear friend, జాగ్రత్తగా చూడండి. ఈ బీడ్స్ అనేవి తీసుకుని వైట్ ముత్యం అనేది తీసుకోండి. తీసుకుని చూడండి ఫ్రెండ్స్, ముందు ముత్యం అనేది పెట్టుకోండి. ఒక ముత్యం అనేది తీసుకుని కరెక్ట్గా ఇలా ఒక ముత్యం, వైట్ ముత్యం తీసుకోండి, లేకపోతే గోల్డ్ అయినా తీసుకోండి. లేదనుకుంటే డైరెక్ట్గా మీరు బీడ్సే పెట్టేయవచ్చు. ఈ బీడ్స్ చూసారా, రెండు రెండుకి స్టిచ్ కానీ ఒక్కొక్క దానికి స్టిచ్ కానీ కరెక్ట్గా ఇలా కుట్టుకుంటూ వచ్చేయండి. చూడండి ఈ సేమ్ చూడండి, ఈ మెలికిలో ఏంటంటే జస్ట్ ఇలా అనేది ఒక ముత్యం అనేది పెట్టగానే, లేకపోతే డైరెక్ట్ అనేది మీరు బీడ్స్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే పర్ఫెక్ట్గా మీకు ఇదంతా ఈ బీడ్స్ అన్నీ కుట్టేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. చూడండి ఇంపార్టెంట్ వర్క్ ఏంటంటే ఇక్కడ చూడండి, జర్దోసి లోడింగ్ అనేది, లీఫ్ లోడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ చూశారు కదా, ఈ లీఫ్స్ అనేది కరెక్ట్గా ఇలా కుట్టి ఇక్కడ ఒక లైన్ అనేది వేసేయండి. వేసేసి ఇక్కడ ముడి అనేది వేసేయండి కాటన్ దారంతో. ఇలా వేసిన తర్వాత చూడండి కరెక్ట్గా చూడండి, ఇక్కడ నుంచి ఏంటంటే ఇక్కడ కరెక్ట్గా జర్దోసి ముక్క అనేది తీసుకుని క్రాస్ అనేది ఒకటి వేయాలి, రెండు కుట్లు, మళ్ళీ తర్వాత లోపలికి రెండు కుట్లు, మళ్ళీ ఇంకో జర్దోసి ముక్క అనేది ఇలా వదిలేసి కరెక్ట్గా ఈ లోడింగ్ అనేది రెండు కుట్లు వెనకాల. మళ్ళీ చూడండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. మీరు మీకు కావాల్సిన సైజులో అనేది మీరు ఇలా 1 2 ఇలా స్టిచెస్ అనేవి 1 2 వేసి మళ్ళీ ఇక్కడ 1 చూడండి రెండు కుట్లు వేయండి. మళ్ళీ ఇక్కడ చూడండి 1 2 చూడండి ఇటువైపు అనేది ఇంకోటి అనేది వేసి ఇక్కడ రెండు కుట్లు వేసి కరెక్ట్గా ముడి అనేది వేసేయండి. వేసేస్తే చూసారా, కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఈ లోడింగ్ అనేది ఈ ఆకు సంబంధించింది అయిపోయింది. చూసారు కదా. చూడండి మరొకసారి చూడండి, జర్దోసి అనేది ఇటువైపు వేసి అలా క్రాస్ క్రాస్గా మీరు ముక్కలు అనేవి జర్దోసి మీద క్రాస్ క్రాస్ అనేది ఆ లోడింగ్ అనేది చేసుకుంటే ఈ ఆకు అనేది పర్ఫెక్ట్గా తయారై
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా కొడితే మాత్రం అది షేప్ అనేది బాగా తీసుకుంటుంది అనమాట.
దాన్ని అవుట్లైన్
షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది ఆనిచ్చి మీరు అవుట్లైన్ చేస్తే. ఎలా అనేది చూపిస్తాను చూడండి. మీకు ఒక పూస, ఒక పెద్ద పూస, ఒక చిన్న పూస అయినా పెట్టుకోవచ్చు. లేదనుకుంటే ఇవి ఉన్నాయి చూసారా, దోసకాయ గింజలు అనేవి, ఈ ముత్యాలు అనేవి కూడా మీరు చక్కగా వేసుకోవచ్చు. మీరు ఇదే అని కాదు, మీరు ఈ మెటీరియల్ అనేది ఉంటే మీరు ఏ మెటీరియల్ అయినా ఇక్కడ వేసుకోవచ్చు. రెండు రెండు చప్పున ఇలా అనేది ఒక చిన్న పూస, పెద్ద పూస కూడా వేసుకోవచ్చు. చమ్కీ లొంగ నాట్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ చమ్కీ లొంగ నాట్ కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే.
చూడండి, ఇక్కడ అనేది కరెక్ట్గా మీరు ఒక చమ్కీ అనేది తీసుకోండి. ఒక చమ్కీ తీసుకుని కరెక్ట్గా 2 బీట్స్ అనేవి తీసుకోండి. తీసుకొని కరెక్ట్గా సెంటర్ నుంచి ఒకటి వేసేయండి. ఇలా వేసేసి మళ్ళీ అటు పక్క అనేది ఇలా 2 కుట్లు వేసి ఇలా పైకి దారం తీసి ఇలా పెట్టండి. చూడండి, మరొక చమ్కీ అనేది తీసుకోండి. తీసుకుని ఇలా అనేది 2 బీట్స్ అనేవి కరెక్ట్గా ఇక్కడ వేసేయండి. వేసేసి మళ్ళీ ఇలా వెళ్ళిపోయి ఇక్కడ 2 కుట్లు కుట్టి పైకి తీసి ఇలా అనేది చమ్కీ వేసి 2 బీట్స్ అనేవి కరెక్ట్గా వేసుకుంటూ ఇటువైపు అనేది ఇలా ఈ ముడి అనేది వేసేయండి. చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే కరెక్ట్గా మీరు సిల్క్ థ్రెడ్ అనేది తీసుకుని మీ దగ్గర గ్రీన్ కలర్ ఉంటే ఇంకా మంచిది. గ్రీన్ కలర్ అనేది కానీ మీకు శారీలో ఉన్న కలర్ కానీ ఖచ్చితంగా మీరు ఇలా అనేది చూడండి, ఇలా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీరు అవుట్లైన్ అనేది ఆనిచ్చి కుడితే ఎంత ఎక్సలెంట్గా ఉండిద్దో చూడండి. చూడండి, ఇటు అనేది ఇలా అనేది కరెక్ట్గా మీరు అవుట్లైన్ అనేది పర్ఫెక్ట్గా షేప్ అనేది కరెక్ట్గా తీసి మీరు కరెక్ట్గా ఇలా అనేది అవుట్లైన్ అనేది వేసేయండి. వేసేస్తే మీకు పర్ఫెక్ట్గా ఇక్కడ ముడి అనేది పడిపోతుంది. ఈ ముడి అన్నమాట కరెక్ట్గా ఉంటే ఈ షేప్ చూసారా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదంతా కుట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇదన్నీ ఆకులన్నీ అయిపోయాయి అన్నమాట. అయిపోయిన తర్వాత ఇక్కడ అనేది ఈ గుబ్బాడ అంటారు, గుబ్బాడ అంటే హిందీలో లేండి. ఈ 3 ఆకుల్లాగా ఉన్నాయి చూసారా, అంటే ఇవిలాగా అవి అవుట్లైన్ అంతా ఇలా కుట్టేయాలన్నమాట. ఇది చూసారా, ఈ అవుట్లైన్ అనేది వేరే కలర్ అనేది కుట్టాలి. ఇక్కడ ఇదే అన్నమాట అట్రాక్షన్గా కనిపించేది కలర్ అనేది వేరే కలర్. చాలా easy work my dear friends, మీరు చేసుకోవచ్చు చక్కగా. మీరు మగ్గం వర్క్కు సంబంధించిన ఎటువంటి వివరాలు కావాలన్నా చివరిలో వీడియో ఉంది. మీకు మగ్గం అనేది హై క్వాలిటీ మగ్గం frame కావాలన్నా కింద డిస్క్రిప్షన్లో రెండో వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే మీకు ఈ 3 వచ్చిన తర్వాత కరెక్ట్గా అవుట్లైన్ కరెక్ట్గా మీరు ఆ షేప్ అనేది తిప్పితేనే అది ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. మీరు లేట్ అయినా కొంచెం బాగా తిప్పండి, ఎడాపెడా తిప్పారనుకోండి ఫినిషింగ్ అవుట్ అయిపోతుంది. ఈ విషయం కూడా గమనించుకోండి. చక్కగా చూడండి నేను ఎలా చేస్తున్నాను చూసారా, అవుట్లైన్ అనేది అలా జస్ట్ అనేది కుట్టండి. ఇక నెక్స్ట్ వర్క్ అనేది చూద్దాం ఎలా కుట్టాలనేది. చూడండి, ఇక్కడ వర్క్ అనేది ఏంటంటే మీరు అవుట్లైన్ అనేది థ్రెడ్ అయినా వేసుకోవచ్చు, లేదు మనకు గ్రాండ్గా ఉండాలనుకుంటే బీట్స్ అనేవి ఇలా కరెక్ట్గా చూడండి, ఇక్కడ చూడండి, ఇలా వైట్ ముత్యం అనేది ఒక్కొక్కటి అక్కడక్కడ అనేది వేసుకోండి. అంటే ఇలా అనేది ఒక వైట్ ముత్యం వేసేసి బీట్స్ అనేది ఇలా ఈ లైన్స్ అన్నీ ఇలా కుడితే మీకు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. లేదనుకుంటే మాత్రం మీరు థ్రెడ్ వర్కే చేసుకోవచ్చు. థ్రెడ్స్తోనే మీరు ఈ కలర్తోనే దారంతోనే ఇక్కడ వేసి ఇక్కడ ఒక ముత్యం వేసి మళ్ళీ ఇలా వెళ్ళిపోవచ్చు, ఈజీ వర్క్ అనేది. చూడండి, ఇలా అనేది బీట్స్ అనేవి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా అంతా వేసేసిన తర్వాత ముడి అనేది వేసేయండి. ఇలా అనేది కరెక్ట్గా ఇక్కడ చూడండి, మళ్ళీ చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను.
ఇలా అనేది కరెక్ట్గా ఈ బీడ్స్ అనేవి పర్ఫెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే చూడండి, ఇదంతా వర్క్ అంతా జర్దోసిది ఇలా చేసుకోవచ్చు. కాదనుకుంటే మీ బీడ్స్ ఇలా చేసుకోండి, బీడ్స్ వర్క్ కూడా ఇలా చేసుకోవచ్చు. ఇది ఆపోజిట్ అనమాట. ఇక్కడ అవుట్లైన్ కుట్టాల్సిన అవసరం లేదు, పూసలు వేసి ఇలా వేసి ఇలా అనేది కూడా మీరు కుట్టుకోవచ్చు అని చెప్పి ఇంకో రకం ఇలా చేసుకోవచ్చు సింపుల్గా కావాలంటే. ఇది ఇక్కడ చూసారా, వైట్ ముత్యం అనేది వేసి కొంచెం ఒక షుగర్ బీడ్స్ అనేది ముక్క అనేది పెట్టాను. ఇక్కడ చూసారా, మీకు దోసకాయ గింజలు అనేది వచ్చి ఈ పూస అనేది వచ్చింది. ఇలా రెండు రకాలుగా కూడా మీరు ఈ సింపుల్గా కావాలంటే ఇది చేసుకోండి, కొంచెం హెవీగా కావాలంటే ఇది చేసుకోండి అనమాట. ఇక్కడ కట్ వర్క్ కావాలంటే కట్ వర్క్ వేసుకోండి, లేదనుకుంటే మీరు లైన్ అనేది వేసేసి మీరు ఏదైనా మీకు కావాల్సిన పూస లైన్ కానీ ఏదైనా కుట్టుకోండి. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను my dear friends. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఈ డిజైన్ అనేది ఏంటంటే మీకు హ్యాండ్కి తొందరగా అయిపోతుంది అనమాట. ఈ వర్క్ అనేది మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా
ఫ్రీ మగ్గం క్లాసెస్. ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్కు సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి, అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీకు ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.